జనసేన వర్కింగ్ ప్రెసిడెంట్ గా బాధ్యతలు తీసుకుందట ఉపాసన. ఉపాసన కామినేని కొణిదెల మెగా ఫ్యామిలీలోకి అడుగుపెట్టినప్పటి నుంచే మెగా ఫ్యామిలీ పరువు ప్రతిష్టలు ఇంకా రెండింతలు చేసింది. నిజంగానే తనకున్నటువంటి అందమైనటువంటి మనసుతో ఎన్నో రకాలైనటువంటి సేవా కార్యక్రమాలు చేస్తోంది. ముఖ్యంగా మరి వీటికి సంబంధించిన విషయాలపై స్పందిస్తూ ప్రస్తుతం భారీగా విజయాన్ని సాధించడానికి సైతం సిద్ధంగా ఉన్నానని, మరి అంతకు మించి మరి పవన్ కళ్యాణ్కి సంబంధించిన విషయంలో మరి ఎన్నో నిర్ణయాలు తీసుకున్నారు ఉపాసన. పవన్ కళ్యాణ్ గారు తన సినిమా, కుటుంబం ఇవేమీ కూడా అనుకోలేదు. ఆయన అనుకుంటే కూర్చున్న చోటే కోట్లు సంపాదిస్తారు. కానీ అవన్నీ పక్కన పెట్టి పవన్ కళ్యాణ్ గారు కేవలం ఇప్పుడు తను జ జనాల కోసం రావాలి, జనాలు గెలవాలి అని కోరుకుంటున్నారు. ప్రజలకి మంచి చేయాలని ఆయన అనుకుంటున్నారు, తనకు మంచి జరగాలని కాదు. ఈ నేపథ్యంలో పవన్ కళ్యాణ్కి సంబంధించిన విషయాన్ని అనౌన్స్ చేస్తూ నేను వర్కింగ్ ప్రెసిడెంట్గా బాధ్యతలు స్వీకరిస్తున్నానంటూ చెప్తోంది ఉపాసన. సో రామ్ చరణ్ భార్య ఉపాసన బిజినెస్ అడ్మినిస్ట్రేషన్లోనూ అలాగే వ్యాపార సంస్థలకి సంబంధించినటువంటి కొన్ని సేవా సంస్థలతోనూ ఆమె ఎంతో షార్ప్గా అయితే ఉన్న సంగతి తెలిసిందే. సో తాజాగా పవన్ కళ్యాణ్కి సంబంధించి జనసేన పార్టీకి ఇలాంటి ప్రచార బాధ్యతలను చూసుకోవడానికి ఆమె హెడ్గా మారినట్టుగా తెలుస్తోంది. జనసేన పార్టీకి సంబంధించినటువంటి విషయంలో వర్కింగ్ ప్రెసిడెంట్గా బాధ్యతలు తీసుకున్నారట ఉపాసన. మరి ప్రచారానికి సంబంధించిన విషయాలను, జనసేన కార్యాచరణకి సంబంధించిన విషయాల్లోనూ తనే ముందుండి నడిపిస్తానని ఇప్పుడు ఆ పోస్ట్కి సైతం ఆమె వచ్చినట్టుగా తెలుస్తోంది. మెగా ఫ్యామిలీ నుంచి ఇలా వచ్చినటువంటి మరి మహిళగా అందరూ కూడా ఆమెను ఎంతగానో మెచ్చుకుంటున్నారు.